ఎప్పుడు జరిగిందండి ఇది? పూర్వం తారకాసురుడు అనేటటువంటి రాక్షసుడు ఉండేవాడమ్మా. వాడు అత్యంతమైనటువంటి క్రూరుడు, దేవతల్ని అందరినీ ఇబ్బంది పెట్టేవాడు. శివుడు ఎప్పుడూ తపస్సులో ఉంటాడు కదా, దాక్షాయణి అమ్మవారు లేరు కాబట్టి ఈ శివుడికి పుట్టేటటువంటి సంతానం వల్ల నేను పోతాను అన్నాడు. అనేటప్పటికీ శివుడు కళ్యాణం చేసుకోవాలి, అప్పటిదాకా వాడిని ఎవరు చంపలేరు. శివుడి ధ్యానం ఎంతకాలం ఉంటుందో తెలియదు, ఆయన తపస్సు ఎంతకాలమో తెలియదు. ఒకసారి తపస్సులోకి వెళ్తే అలా నిమగ్నమై వెళ్ళిపోతారు. ఆలోచించాడు, తెలివిగా వరం కోరుకున్నాడు. మిగతా దేవతలందరూ ఆలోచించసాగారు, వీడి కష్టాలు మనం భరించలేము, స్వర్గలోకంలో సుఖాలు లేవు, మర్త్యలోకంలో జనాలు అల్లాడిపోతున్నారు, పాతాళలోకంలో కేరింతలు కొడుతూ రాక్షసులందరూ ఉన్నారు, ఎలా అని ఆలోచిస్తే పరమేశ్వరుడు తన యొక్క తపస్సుని విడనాడాలి. అదేవిధంగా దాక్షాయణి అమ్మవారు హిమవంతుడికి కుమార్తెగా పుట్టింది. ఆవిడ శివుణ్ణే పరిణయం చేసుకోవాలనే స్థితి వచ్చింది, తపస్సు చేస్తోంది. ఈయన యజ్ఞం పాడు చేయడానికి కాను మొట్టమొదట ఆయన ఒక ఉయ్యాల బల్లలాగా ఉంటే ఆ ఉయ్యాల బల్లకున్నటువంటి తాడు మొత్తం చెద కొరకడం మొదలుపెట్టి అది తెగి ఈయన కింద పడితే అప్పుడు మనం ఎలా అయినా సరే మన పని పూర్తి చేసుకోవచ్చు, అప్పుడు మిగతా పనులు చేయొచ్చు. సరే, చేసేటప్పటికి తెగింది. బాణాలు వేశాడు మన్మధుడు, నా అంతటి వాడు లేడు, పార్వతి అమ్మవారి మీద ఈయన మనస్సు కలిగేటట్టుగా చేయాలి. ఎవడరా నా మీద కామబాణాలు వేస్తున్నాడు, వాడు వేసినంత మాత్రాన పనిచేస్తాయా అని తల తిప్పి చూస్తే అక్కడ కాముడు కనిపించాడు. ఒక్కసారి పరమేశ్వరుడు ఆయన మూడో నేత్రాన్ని తెరిచేటప్పటికీ కాముడు భస్మీపట్టణమయ్యాడు, దగ్ధమైపోయాడు అక్కడే. అందుకనే కామదహన కరుణాకర లింగం అని చెప్పుకుంటాం. రావణ దర్ప వినాశన లింగం కాదు, కామదహన కరుణాకర లింగం. ఆ కాముణ్ణి దహించినటువంటి కరుణాస్వరూపుడైనటువంటి పరమేశ్వరుడికి అప్పుడు వాడి శరీరం అంతా పోయి రతీదేవి బాధపడితే అమ్మా నీకు తప్ప ఎవరికీ కనిపించడు అని చెప్పారు. అప్పటి నుంచి వాడు అంగాలన్నీ కోల్పోయారు కాబట్టి మన్మధుణ్ణి అనంగుడు అని పిలవడం అనేది ఓ సంప్రదాయంగా వచ్చింది. ఇది జరిగినటువంటి రోజు ఫాల్గుణ పూర్ణిమ. అంతటి కాముణ్ణి పరమేశ్వరుడు దహించాడు కాబట్టి కామ పూర్ణిమ, కామదహన పూర్ణిమ అని పిలుస్తాం.